Hello guys, welcome to my YouTube channel. This is Ammupatel. First మనం ఇక్కడ వచ్చేసి హుండీని పగలగొట్టేసాం. ఆ హుండీలో అమౌంట్ అంతా మనం కన్నయ్యకి ఇవ్వాలి కొన్ని అమౌంట్. ఇంకా కొన్ని చేంజ్ కాయిన్స్ ఉన్నాయి చూసారా, ఆ కాయిన్స్ ఏమో అక్కడ భిక్షాటన చేస్తారు కదా, వాళ్ళకి దానం చేయడం కోసం అని నేను అన్నీ ఒక అమౌంట్ కలెక్ట్ చేసి ఒక పక్కకు పెట్టేసా. టోటల్గా అమౌంట్ 5 రూపీస్ కాయిన్స్ అన్నీ ఒక పాకెట్లో, 10 రూపీస్ కాయిన్స్ అన్నీ ఒక దాంట్లో, 1 రూపీ కాయిన్స్ అట్లా అమౌంట్ అన్నీ ఒక దాంట్లో ప్యాక్ చేసి పెట్టేసా. చేంజ్ 1 రూపీ కాయిన్స్, 2 రూపీస్ కాయిన్స్ అన్నీ ఏమో భిక్షాటన చేసే వాళ్ళ కోసం అని, అండ్ మిగిలిన 10 రూపీస్, 5 రూపీస్ కాయిన్స్ అవేమో కన్నయ్య కోసం అని చెప్పి నేను ప్యాక్ చేసా. సో లగేజ్ అయితే మేము 3 బ్యాగ్స్ క్యారీ చేసాం. ఒకటి small, large and medium, 3 bags carry చేసాం. నేను చెప్తా ఏంటంటే 3 లగేజ్ ఎంత తక్కువ తీసుకెళ్తే అంత బెటర్ అంట. మాకు లగేజ్ ఎక్కువ ఉండే, సో మేము 3 బ్యాగ్స్ తీసుకెళ్ళాం. అండ్ నేను హ్యాండ్స్కి గోరింటాకు పెట్టుకున్నా, కన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను, నాకు ఎందుకో పెట్టుకోవాలనిపించింది, సో పెట్టేసుకున్నా. అండ్ ఇంకా హైదరాబాద్కి రీచ్ అయిపోయినాం. హైదరాబాద్కి రీచ్ అయ్యాక ఈవినింగ్ 5 o'clock అలా అయిపోయింది. మాకు టైం 8:30, మేబీ 8:30 ఉండే. మేము 5, 5:30 వరకు ఎగ్జాక్ట్ ప్లేస్లో ఉన్నాం. వాళ్ళు పిక్ చేసుకోవడానికి వస్తారు, 5 o'clock వరకు రెడీ అయి ఉండాలని చెప్పారు. సో మేము 5 వరకు అక్కడికి వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఒక పర్సన్ వచ్చారు మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. అక్కడికి ఒక స్మాల్ బస్ వస్తుంది. ఆ స్మాల్ బస్ వచ్చినాక ఆ బస్లో పిక్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో బస్ దగ్గరికి తీసుకెళ్తారు. మధ్యలో బ్రేక్ ఉండే, అక్కడ ఒక పర్సన్ వచ్చే అతను రాలేదు, ఇంకా టైంకి రీచ్ కాలేకపోతే సో వెయిట్ చేస్తున్నాం. అంతసేపు అక్కడ పాన్ కనిపిస్తే నేను వెళ్ళేసి పాన్ ఆర్డర్ చేసా ఒకటి. అంతకుముందు ఒకసారి మేబీ ఒకసారి తిన్నట్టున్నా, సో ఒకసారి టేస్ట్ చేస్తా అని చెప్పి చేసా. మేబీ సిటీలో మాకు 2 hours, 2 hours, 2.5 hours పట్టింది. 5కి స్టార్ట్ అయితే 5:30 కల్లా స్టార్ట్ అయితే వెళ్ళేసరికి 8:30, 9 అయింది బస్సు హైదరాబాద్ టు తిరుపతి స్టార్ట్ కావడానికి. పాన్ అయితే టేస్ట్ బాగుండే. మా మమ్మీ వాళ్ళు హైదరాబాద్ రావడం ఏంటో కానీ ఆ బస్సులోనే హైదరాబాద్ మొత్తం చూసేశారు. మేబీ 2 అవర్స్ పట్టింది.
ఫైనల్గా బస్సులోకి రీచ్ అయినాం. రీచ్ అవ్వడంతోనే సీట్స్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత కూర్చున్నాం. అండ్ బస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను అంతకుముందు కూడా వేరే బస్సెస్ స్లీపర్స్లో వెళ్ళా, బట్ నాకు అంత బెటర్ ఏం అనిపించలే. కానీ ఇంటర్సిటీ బస్ నేను సజెస్ట్ చేస్తా, చాలా బాగుంది, రిసీవింగ్ బాగుంది. మన హైదరాబాద్ నుంచి తిరుపతికి అయితే చాలా బాగున్నాయి బస్సెస్ అయితే. పర్సన్స్ కూడా చాలా కేరింగ్గానే తీసుకెళ్లారు, తీసుకొచ్చారు. నాకైతే నేను రిటర్న్ రావడం కూడా ఇంటర్సిటీలోనే బుక్ చేసా. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుండే. Window seat down side ఏమో మా పేరెంట్స్కి, అప్పర్ ఏమో మేము తీసుకున్నాం. అండ్ మెయిన్గా టాయిలెట్స్ అవైలబుల్లో ఉన్నాయి, అందుకే ఈ బస్ బుక్ చేసా. ప్రైస్ డీటెయిల్స్ వచ్చి పర్ పర్సన్కి 1200, మేబీ 1200 పడింది అనుకుంటా. టోటల్ 4800 అట్లా ఏమో పడింది. వచ్చేటప్పుడు మాత్రం 4400, 500 అలా పడింది, డిస్కౌంట్ ఉండే. అందరూ లాంగ్ జర్నీస్ అంటే ట్రైన్లోనే వెళ్ళాలి అనుకుంటారు, పర్లేదు బస్సులో కూడా వెళ్ళొచ్చు. నాకైతే అంత ఏం డిఫరెన్స్ అనిపించలేదు. మార్నింగ్ మార్నింగ్ రావడంతోనే కనిపించిన వ్యూ పాయింట్ ఇది. తిరుపతిలోకి ఎంటర్ అయినాం మనం. ఫైనల్గా ఎంటర్ అవ్వడంతోనే ట్రైన్ కనిపించి ఉండే అక్కడ. అక్కడ బస్ దిగడంతోనే ఒక ఆటో మాట్లాడేసుకున్నాం. అక్కడ నుంచి రూమ్ దగ్గర ఉండాలని చూసుకున్నాం, ఎందుకంటే అన్ని దగ్గర ఉన్న టెంపుల్స్ విజిట్ చేయాలని ఉండే. మేబీ 7 టెంపుల్స్ విజిట్ చేసాం. ఆ రూమ్ కూడా 1200 అలా పడింది పర్ డేకి. బాగుండే రూమ్ కూడా. హోటల్ నేమ్ అండ్ మీకు ఇక్కడ హోటల్ నేమ్ యాడ్ చేసా చూడండి. అండ్ మేము 7 టెంపుల్స్ విజిట్ చేసాం. వకుళమాత టెంపుల్, శ్రీనివాస కళ్యాణ టెంపుల్, ఇస్కాన్ టెంపుల్ అండ్ కాణిపాకం, ఇంకా పద్మావతి అమ్మవారి టెంపుల్, శ్రీరంగనాథ స్వామి టెంపుల్. ఈ 7 టెంపుల్స్ మేము విజిట్ చేసాము. పార్ట్ 2 వచ్చేసి మేము కింద ఉన్న టెంపుల్స్ ఎక్కడెక్కడ విజిట్ చేసామో అవి షేర్ చేస్తా. So do like, share and subscribe to my YouTube channel.